రాజేష్ గారు వీడియో తీయండి ఒకటి.
వెంకబండి.
నమస్కారం, నా పేరు పోతున్న వెంకటరామారావు, జై భారత్ నేషనల్ పార్టీ జనరల్ సెక్రటరీగా నేను పనిచేస్తా ఉన్నాం. జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు, జేడి లక్ష్మీనారాయణ గారు పార్టీ ఇది. ఆయన పార్టీలో ఇప్పటికే మొదటి లిస్టుగా నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, తెలంగాణలో ఇద్దరు ఎంపీలు, ఐదుగురు ఏపీలో పార్లమెంట్ సభ్యులు కూడా మేము డిక్లేర్ చేయడం జరిగింది ఫస్ట్ లిస్టులో. ఈరోజు గుంటూరు నియోజకవర్గ ఎంపీ క్యాండిడేట్గా శ్రీ కుర్నాల సతీష్ గారిని మేము నియమించడం జరిగింది. పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జ్గా మేము వారిని ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నాము. ఆయన మాతో పాటు జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీలోనే అంతకుముందు ఒక అభిమానిగా చాలా రోజుల నుంచి ఆయనతో పాటు ప్రయాణం చేస్తూ పార్టీకి అన్ని రకాలుగా నియోజ అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్టీ అభిమానులకి, పార్టీ కృషి డెవలప్మెంట్కి కృషి చేస్తూ ఆయన సహాయపడుతున్నారు. ఈరోజు ఆయనే ఒక పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జిగా వచ్చి పార్లమెంటరీ అభ్యర్థిగా కూడా ఈయన నుంచోబోతా ఉన్నారు ఈ గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గానికి. ఈ నియోజకవర్గంలో పార్లమెంటరీ అభ్యర్థిగా నుంచుంటున్నారనే వార్త మరి ఈరోజు రిలీజ్ చేసిన లిస్టులో బయటికి రావడంతో అనేకమైన శక్తులు ఇతని మీద దాడి చేయడానికి తలపెట్టాయి. ఏమిటి అన్యాయం? ఆయన పొద్దున్న ఇంటిలో టిఫిన్ చేస్తుండగా కొంతమంది వచ్చి ఈయనపై దాడి చేసి మీరు విత్డ్రా చేసుకోవాలి అని భారతీయ జనతా పార్టీ నాయకులు ఖచ్చితంగా మాట్లాడడం జరిగింది. చాలా ఫోన్లో ప్రెషర్ చేయడం, ఫోన్లో థ్రెటనింగ్ థ్రెటనింగ్ చేయడం జరిగింది. ఇది జై భారత్ నేషనల్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇటువంటి చర్యలకు ఏ రాజకీయ పార్టీ కూడా పూనుకుంటే వాళ్ళకి తగిన తగిన మూల్యం చెల్లించుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇదే విషయాన్ని మేము పోలీస్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్ళదలిచాం. మా యొక్క ప్యానల్లో ఉన్న ఎమ్మెల్యే సభ్యులు ఇక్కడ తెనాలి బాషా గారు తెనాలి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు, నైనా గారు గుంటూరు ఈస్ట్ అభ్యర్థిగా ఉన్నారు, మరి పొన్నూరు అభ్యర్థిగా రోసయ్య గారు ఉన్నారు, మరి మా జాయింట్ సెక్రటరీ మహబూబ్ బాషా గారు ఉన్నారు. మీరందరూ కూడా మాకు పెద్ద టీం ఉంది ఇక్కడ. మేమందరం కూడా ఖచ్చితంగా కమిషనర్కి కంప్లైంట్ చేయడానికి మేమంతా రెడీగా ఉన్నాం. స్వాతంత్రం లేని స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఈ రకంగా ఎందుకు అవుతోంది? ఏంటి మీకు భయం? ఈయన పార్లమెంట్ అభ్యర్థిగా మీకు నుంచుంటే మీకు కలిగే భయం ఏమిటి అని అడుగుతా ఉన్నాం. అరే ఇంకా అనౌన్స్మెంట్ అయింది, ఇంకా అనౌన్స్మెంట్ ఈరోజు సాయంకాలం చేయాలని నిర్ణయం చేశాము.
జనాలు వచ్చి ఈయన్ని బెదిరించడం, ఇంట్లో వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో ఆయన కొట్టడం కూడా జరిగింది. ఈయన చాలాసేపు ఊపిరి తీసుకోవడం కష్టమైన పరిస్థితి ఏమిటి అనేది. ఇలాంటి దుశ్చర్యలకు పాలు పడితే ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే విన్నవించుకుంటాను, ఒక ముఖ్యమంత్రిగా దీని మీద చర్య తీసుకోవాలి. ఎవరైతే భారతీయ జనతా పార్టీ వాళ్ళు వచ్చి ఇతన్ని అభ్యర్థిత్వాన్ని ఆపడానికి ప్రయత్నం చేశారో ఇచ్చేశారో, మీరు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుకే ఖచ్చితంగా కన్సర్న్డ్ పీపుల్ని మాట్లాడి వీళ్ళు మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇటువంటి చర్యలు ఎవరు చేసినా, ఏ రాజకీయ పార్టీ చేసినా కూడా ఇది తప్పు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా సరే పోటీ చేసే హక్కు ఉంటుంది. ప్రజలు ఎవరినైతే ఆదరిస్తారో వాళ్ళే ఎంపీ అవుతారు. దీనికి పెద్ద విషయం లేకుండా మీరు మా ఓట్లు పోతాయి, మా ఓట్లు కట్టింగ్ అయిపోతాయి అనే ఒక ఆలోచనతో మరి భారతీయ జనతా పార్టీ వాళ్ళు, టీడీపీ పొత్తులో ఉన్న వాళ్ళందరూ కూడా మా మీద దాడి, మా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఇది చాలా తప్పు అని చెప్పి మేము ఖండిస్తా ఉన్నాం.
సమానారంగా జిల్లా అధ్యక్షుడు అండి.
అవునండి, అవునండి, జిల్లా అధ్యక్షుడు.
అన్న, స్థానిక పోలీస్ స్టేషన్లో ఉన్న కేసు పెట్టారా?
వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు కంప్లైంట్ ఎస్సీఐ గారు
ఫిర్యాదు చేశారా?
సిఐ గారు రాసాము, ఈవినింగ్ వెళ్ళబో
లేరు, క్యాంప్ వెళ్ళారు అని చెప్పి ఎస్హెచ్ఓలో కంప్లైంట్ పెడుతున్నారు.
కనీసం లిఖితపూర్వకంగా
సిక్స్ థర్టీకి రమ్మ.
ఇప్పుడు వనమా నరేంద్ర గారు ఫోన్ల ద్వారా ప్రెషర్ చేయడం, వాళ్ళ ద్వారా కొంతమందిని పంపించడం జరిగింది.
రాసిస్తే చాలు.
వచ్చిన వాళ్ళు మాకు పెద్దగా అతను తెలియదు, బట్ ఇతని ఫోన్లు అయితే వనమా నరేంద్ర గారు వాళ్ళ నుంచి వస్తున్నాయి. ఇప్పటికి కూడా
కలెక్టర్కి ఏమైనా కంప్లైంట్ చేశారండి?
ఏమండి,
కలెక్టర్ దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా రిప్రజెంటేషన్ కానీ?
ముందర సిపి దృష్టికి తీసుకెళ్ళి
ముందు ఫస్ట్ మా పార్టీ వాళ్ళకి చెప్పామండి. వారు ఇప్పుడు ఇంకా ఏం చేయాలి చెప్తే దాన్ని కంప్లైంట్ రాసి వినపోతాం.
ఫర్దర్ యాక్షన్ కంప్లైంట్ రాసాము, ఈవినింగ్ వెళ్ళబోతుంది.
అట్ the same time మా పార్టీ లీగల్ టీం కూడా దీనిపైన ప్రత్యేకించి ఒక దృష్టి పెట్టి తప్పకుండా దీనికి ఎవరైతే సంబంధిత అధికారులందరికీ కూడా
yeah దీన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టడానికి మేము రెడీ చేస్తాం.
మీకేమైనా ప్రాణభయం ఉందండి?
ఆయనతో ఉందండి.
మేము ఆ లెటర్లో కూడా మెన్షన్ చేసాం, మాకు ప్రొటెక్షన్ కావాలి మా అభ్యర్థికి అని చెప్పి.
ప్రాణభయం ఉంది.
ఖచ్చితంగా మా అభ్యర్థికి ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పేసి పోలీస్ శాఖ వారిని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
ఓకే.
రాజకీయ పార్టీల కక్ష సాధింపు చర్యగా మేము భావిస్తున్నాం.
మీరు ఏమైనా మాట్లాడతారా సార్?
ఎందుకంటే జై భారత పార్టీని చూసి ఈరోజు రాజకీయ పార్టీలు భయపడుతున్నాయి.
వెంకట సతీష్ అండి. నేను జై భారత్ నేషనల్ పార్టీ నుంచి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నానండి. గుంటూరు తాలూకు గుంటూరు నియోజకవర్గం నుంచి అండి. నాకు జేడి లక్ష్మీనారాయణ గారు అంటే మాకు హీజ్ ఏ రియల్ హీరో. ఎట్లాగంటే he's a motivated to the to the public కాదండి, టు the youth. ఆయన వల్ల మేము చాలా నేర్చుకున్నామండి. అలాంటి పార్టీలో మాకు పనిచేయడానికి అవకాశం అడిగామండి. దానికి వారు మాకు పెట్టిన పరీక్ష మూడేళ్ళ నుంచి పరీక్ష పెట్టిన నాకు ఈ హోదా రావడానికి కారణం మూడేళ్ళ నుంచి ఆయన ద్వారా నేను అన్ని రకాలుగా నేర్చుకొని ఇవాళ ఈ పార్టీకి రావడానికి అవకాశం నాకు ఇచ్చారండి.
ఇదంతా ఇప్పుడు ఇక్కడ నేను ఉన్నది, నేను ఒక నా వృత్తి వచ్చేసరికి కంపెనీ పేరు wealth care advisory, financial planner అండి. నేను ఏపీలో టాప్ మోస్ట్ ఫైనాన్షియల్ అడ్వైజర్ అండి. అంటే బిజినెస్లో కానీ ఏదైనా సరే మాకు ఉన్న పరిచయాలతో మేము ఇక్కడ కంటెస్ట్ చేస్తే మా ప్రత్యర్థులకి భయం వస్తుంది అని అని అలా కూడా అనుకోవట్లేదండి. అందరూ ఇది ఒక చదరంగం, దానిలో అందరం కలిసి పనిచేయచ్చు, పోటీ చేయొచ్చు. ఎవరికి ఏం నచ్చితే వాళ్ళకి అదృష్టం తప్ప ఇదేం లేదండి. కానీ మేము వాళ్ళకి ఏం తప్పు చేసామండి? నేను ఒకటండి, ఇంకా ఇవాళ ఇప్పుడే నాకు కండువా కప్పారండి. మూడు రోజుల నుంచి బ్లాంక్ కాల్స్ చేస్తున్నాను అన్ని పార్టీస్ నుంచి, నువ్వు మానుకో, నువ్వు డ్రాప్ చేయమని చెప్పని. ఇంకొకటి చెప్తున్నానండి, ఇవాళ ఒక ఎక్స్ పార్టీ ఒక ఎమ్మెల్యే సీట్ కావాలంటే వంద రూపాయలు అడుగుతున్నాను, అంటే వంద కోట్లు ఖర్చు పెడతామని అడుగుతున్నానండి. నెక్స్ట్ ఎంపీ నుంచి అంటే మూడు వందల కోట్లు అడుగుతున్నానండి, ఖర్చు పెడతామని అడుగుతున్నానండి. అని అయినా మాకైనా వద్దు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉడికిచ్చేస్తాం, నాకు అవసరం లేదు. It's democracy, నాకు అడిగే హక్కు ఉంది కాబట్టి నేను సార్ దగ్గరికి అడిగితే నాన్న నువ్వు డబ్బు ఇస్తే అసలు లోపలికి కూడా రావని చెప్పారండి. ఒకటే పని చేయి, నేర్చుకో, నేర్పించు, మార్పు చేయి అన్నారు. దానికోసం ఇక్కడ పనిచేస్తున్నాను సార్. నాకు డబ్బుల క్వశ్చన్ కాదు, డబ్బు విలువ తెలుసు, కానీ ఇవాళ ఓటు విలువ మీకు తెలుసా? ప్రతి ఒక్క మనిషి ఓటుకి అమ్ముడుపోతున్నాడు, దయచేసి అమ్ముడుపోతుంది. ఒక ఓటు విలువ ఇవాళ మొన్న పోస్ట్ పోయిన ఎలక్షన్లో మూడు వేల రూపాయలు ఇచ్చారు, ఇవాళ పదివేలు ఇస్తానికి రెడీ అయ్యారండి. అంటే నీ విలువ అంతా ఐదు సంవత్సరాలు నువ్వు తాకట్టు పెడితే ఎంత విలువ? రోజుకి ఐదు రూపాయలండి, రోజుకి ఐదు రూపాయలు వాల్యూ. కానీ నువ్వు ఓటు వేసి అప్పు తీసుకోకపోతే చెప్పు తీసుకొని మాట అనొచ్చు. అది మా పార్టీ యొక్క ప్రత్యేకత అండి. ఇవాళ ఓటు వేసి ఆ డబ్బు తీసుకున్నాడు గాడిద అనొచ్చు, తప్పు అనొచ్చు. ఓటు వేయి, వచ్చి చంపు అంటే కొట్టు, తన్ను పని చేయకపోతే అప్పుడు మార్పు వస్తుంది. ఇవాళ ప్రత్యేక హోదాని గురించి అడిగే మాట ఎవరికుందండి? ఎక్స్వైజెడ్ పార్టీ లేదు, మా సరకులకి అడిగారు. అంటే ఏంటి మార్పు అడుగుతున్నాం, ఆ మార్పుకి మీరు సహ సహకరించండి తప్ప మాకు ఇంకేం అవసరం లేదండి. ఇంకొకటి ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్పు చేస్తున్నారు, అది కావాలా? మీరు డబ్బులు ఇవ్వడం కాదు సార్. ఇవాళ ఉన్న ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది నేను చెప్తే మీరు నన్ను మళ్ళీ ఇది చేస్తారు. గంజాయిజం, ఆంధ్ర కదా గంజాయిజం అని అన్నం కొండి, వాళ్ళు వచ్చి నన్ను కొడతారు, నాకు ఎందుకండి? కానీ మార్పు కొడుతున్నాను సార్, మారండి, మారడానికి మేము అవకాశం ఇస్తామని చెప్పి అంటలేదండి. మీతో కలిసి మేము పనిచేస్తూ ఉంటున్నామండి. ఇప్పుడు ఎవరైతే ఉన్న పార్టీ వాళ్ళని అడుగుతూ రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా రోడ్డు బాగాలేదు, మేము కూడా చెప్తాం మీకు, ఇన్నర్ రింగ్ రోడ్లో మనకి విజయవాడ గుంటూ వచ్చే ఇన్నర్ రింగ్ రోడ్డు చూసాం, ఇక్కడ అక్కడ రైల్వే గేట్ దగ్గర చిన్న బొక్క ఉంది, ఆ బొక్క వేయడానికి అయ్యే ఖర్చు ఎంత? పదివేలు. ప్రతి ఒక్క కారు అక్కడ ఆగి వెళ్ళాల్సిందే, నా కింద బంపర్ పేలిపోద్ది, అంత బొక్క పెట్టారు. నేను మొన్న మొన్న వెళ్ళినప్పుడు రజనమ్మని అడిగా, రజనమ్మని చెప్పారు నేను చేశాను బాబు అని చెప్పారు. అంటే నాకు ఎవరు కాదండి, ఇక్కడ అంతా ఫ్రెండ్లీ వర్క్.
ఇక్కడ మేము పార్టీ క్వశ్చన్ కాదు, ఇది ఒక యుద్ధం. ప్రజా యుద్ధంలో మేము చేసే పని ఏంటి? ఆ ప్రజా యుద్ధంలోని అందరికీ కలిసి పని చేసి మార్పు కోసం అడుగుతున్నాం సార్, అంతే.